మళ్ళీ మన రాష్ట్రం పట్ల కుట్ర జరుగుతూ ఉంది. మనం ఆస్తులు వదులుకొని వచ్చాం, ఆదాయాన్ని వదులుకొని వచ్చాం. ఈరోజు ఇక్కడ చూస్తే మళ్ళీ ఆ కుట్ర చూస్తూ ఉంటే ఎవరైతే హైదరాబాద్లో ఆస్తులు ఉన్నాయో ఆ ఆస్తులను ఆధారంగా చేసుకుని వాళ్ళని మనకు వ్యతిరేకంగా ప్రేరేపించే పరిస్థితికి వస్తున్నారు. ఇది చాలా దుర్మార్గమైన కార్యక్రమం. ఎమ్మెల్యేలు బెదిరిస్తున్నారు, ఎంపీలు బెదిరిస్తున్నారు. మీరంతా కూడా మేము చెప్పినట్టు చేయాలని అక్కడి నుంచి మళ్ళా కమాండ్ చేసే పరిస్థితికి వస్తున్నారు. లేనిపోని ఏదైతే మీరు చూశారు, ఆ రోజు ఎన్జిఓస్ యొక్క ఆస్తులుంటే మీ బిల్డింగ్ ఉంటే మీ బిల్డింగ్ కూడా తాళం వేసుకుని ఇది మేమే తీసుకుంటామంటే మన వాళ్ళు పోరాడినా ఫలితం రాని పరిస్థితి. అదేవిధంగా ఈరోజు పార్టీలో ఉండే వ్యక్తులు కానీ ఈ ప్రాంతంలో పుట్టిన వ్యక్తులు హైదరాబాద్లో ఉంటే వాళ్ళ ఆస్తులన్నీ కూడా వీళ్ళ ఆధీనంలో ఉన్నాయని బెదిరించి భయభ్రాంతులు చేసి మన మీద పురుగొల్పే పరిస్థితి వస్తున్నారు. ఇది చాలా దారుణమైన కుట్ర. ఇదే జరిగితే రేపు రాబోయే రోజులు రాష్ట్రంలో మనం చాలా నష్టపోతాం. వీళ్ళే కానీ ఇలాంటి వాళ్ళు ఇక్కడ గెలిస్తే మళ్ళా మీకు జరగబోయే నష్టం ఒకసారి చూస్తే నీళ్లు కూడా రావు, నీళ్లు కూడా అలో చేసే పరిస్థితిలో ఉండరు. పోలవరం ప్రాజెక్టు కట్టకూడదని సుప్రీంకోర్టులో అఫిడవిట్ వేశారు. మీకేం సంబంధం అని నేను అడుగుతున్నా, మీకు నష్టం ఏంటని నేను అడుగుతున్నా. 7 మండలాలు మనకిచ్చారు, రీహాబిలిటేషన్ మనమే ఇస్తున్నాం, ల్యాండ్ ఎక్విజిషన్ మనమే చేస్తున్నాం. రెండో పక్కన ఇది కడితే వాళ్ళకి ఏమాత్రం నష్టం లేదు. నష్టం లేకపోయినా వేరే రాష్ట్రాలను కూడా రెచ్చగొట్టి కావాలని చెప్పి అడ్డపడే పరిస్థితి వస్తే అలాంటి పార్టీతో ఇక్కడుండే పార్టీలు లాలూచి పడితే మనం ఏమవుతామని నేను అడుగుతున్నా. ఇలాంటి ఒకటి రెండు విషయాలు కాదు, మీరంతా విజ్ఞత కలిగిన వ్యక్తులు. హైదరాబాద్లో అందరం ఉన్నాం, 60 సంవత్సరాలు ఉన్నాం. కొంతమంది ఆస్తులు పెంచుకున్నారు, కొంతమంది వ్యాపారాలు చేశారు, కొంతమంది ఇండ్లు కట్టుకున్నారు. ఈరోజు అవి ఉన్నాయి కాబట్టి ఇక్కడుండే వ్యక్తులను బెదిరిస్తే ఇక్కడికి వచ్చి లేనిపోని సమస్యలు సృష్టించాలని, మనలో మనకు విభేదాలు పెట్టాలని ప్రయత్నం చేయడం చాలా దుర్మార్గమైన కార్యక్రమం. అలాంటివే జరిగితే మన హక్కులు మనం కాపాడుకోలేం. నేను రాష్ట్రంలో ఉండే ప్రజానీకానికి మొత్తానికి విజ్ఞప్తి చేస్తున్నాను, మీరు హైదరాబాద్లో ఆస్తులుంటే హైదరాబాద్లో మీ ఆస్తులు పెట్టుకోండి, బాధ లేదు. కానీ అక్కడ మీ ఆస్తులు కాపాడడానికి ఇక్కడికి మన దగ్గరకు వచ్చి మనల్ని ఇబ్బంది పెట్టాలని ప్రయత్నం చేస్తే మాత్రం ఇది మంచిది కాదని మరొక్కసారి ఈ సభ ద్వారా ఎవరైతే పోరాటం చేశారో మీ ద్వారా హెచ్చరిస్తున్నా. ఇది చాలా ముఖ్యం.
ఒక అతనికి ఒక 10 ఎకరాలు 5 ఎకరాల భూమి ఉంటే ఆ భూమి మీద దాడులు చేసి అతన్ని ప్రేరేపించి సరెండర్గా మనడం, ఇంకొక అతనికి వ్యాపారాలు ఉంటే ఆ వ్యాపారాలు దెబ్బతీయడం, ఇంకొక అతనికి కాలేజీలు ఉంటే కేసులు పెట్టి లొంగ తీసుకొని ఈరోజు పార్టీలు మార్పించడం, ఇది ఎక్కడ న్యాయమో నాకైతే అర్థం కావడం లేదు.